Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి చెప్పిన సందేశాన్ని కాల్ టు the nation అనే ఈ చిన్న పుస్తకంలో నుంచి మనం చదువుతూ ఉన్నాం. దీనిలో సర్వ్ మ్యాన్ యాజ్ గాడ్ అనే అధ్యాయంలో ఈ రోజున ఒక సందేశాన్ని మనం చదువుదాం. ముందుగా నేను దాన్ని ఇంగ్లీష్లో చదువుతాను, తర్వాత దాన్ని మనం తెలుగులో చర్చించుకుందాం. This is the gist of all worship, to be pure and to do good to others. He who sees Shiva in the poor, in the weak, and in the deceased really worships Shiva. And if he sees Shiva only in the image, his worship is but preliminary. Vivekananda Swami ఏం చెప్తున్నారంటే, ఆరాధన, అర్చన, అర్చనలోని సారాంశం ఏమిటంటే, దానిలో జిస్ట్ ఏమిటంటే పవిత్రంగా ఉండడం, ఇతరులకు సేవ చేయడం. Be good, do good. Vivekananda Swami ఏం చెప్తున్నారంటే, మనం ఆరాధన అని ఏదైతే అనుకుంటామో, భగవంతుడిని ఆరాధిస్తున్నాం అని చెప్పి ఏదైతే అనుకుంటామో, దానిలోని సారాంశం అంతా కూడా ఏంటంటే పవిత్రంగా ఉండడం, ఇతరులకు సేవ చేయడం. రెండు విషయాలు. అంటే ఏంటంటే, భగవంతుణ్ణి చూడాలి. ఎక్కడ చూడాలి? ఎవరైతే బలహీనంగా ఉన్నాడో, ఎవరైతే అన్నార్తుడై ఉన్నాడో, ఆకలితో బాధపడుతున్నాడో, లేకపోతే రోగంతో ఇబ్బంది పడుతున్నాడు, లేకపోతే ఇంకో రకంగా ఇబ్బంది పడుతున్నాడు, అటువంటి వాడికి వాడి బాధని తీర్చడానికి ప్రయత్నించడం అనేదే నిజమైన ఆరాధన అని vivekananda స్వామి చెప్తున్నారు. మనస్సులో పవిత్రంగా ఉండాలి, తోటి వాళ్ళకి సేవ చేయాలి. ఆ సేవ చేసేటప్పుడు వాళ్ళకి నేను సేవ చేస్తున్నాను, లేకపోతే నేనేదో వాళ్ళకి సహాయం చేస్తున్నానని కాకుండా, వాళ్ళలో భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడిని నేను ఆరాధిస్తున్నాను, ఆ రూపంలో ఉన్న భగవంతుడిని, ఒక రోగి రూపంలోనూ, ఒక పేదవాడి రూపంలోనూ, లేకపోతే ఒక చదువు లేని వాడి రూపంలోనూ ఒక భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడికి నేను సేవ చేస్తున్నాను అనే ఉద్దేశంతో మనం వాళ్ళకి సేవ చేయాలి. అదే నిజమైన ఆరాధన అని vivekananda స్వామి చెప్తున్నారు. నిజమైన ఆరాధన అంటే ఏంటంటే, ఆ విధంగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్న వారికి సేవ చేయడం కోసం పనిచేస్తున్నారో వాళ్ళే నిజంగా శివుణ్ణి ఆరాధిస్తున్నారు. అంతేగాని శివుణ్ణి ఒక విగ్రహంలో మాత్రమే చూస్తే అది ప్రిలిమినరీ, అంటే ఇంకా ప్రాథమికమైనదే అని చెప్తున్నారు. అంటే ఏంటంటే, ఒక విగ్రహంలో శివుడు ఉన్నాడా శివుడు లేడా అన్నది కాదు అక్కడ ప్రశ్న. విగ్రహాలకి పూజ చెయ్యాలి, తప్పేమి లేదు దానిలో. vivekananda స్వామి చెప్తారు, చెయ్యండి అని చెప్తారు.
విగ్రహారాధన తప్పు కాదు, విగ్రహాన్ని గురించి అసలు మాట్లాడడంలా మనం ఇక్కడ. మనం ఏం మాట్లాడుతున్నామంటే భగవంతుణ్ణి ఆరాధించాలనుకునేవాడు కేవలం విగ్రహంలో మాత్రమే చూడకుండా అదే భగవంతుణ్ణి అంతటా చూడడం నేర్చుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఇబ్బందిలో ఉన్నారో వాళ్ళని భగవంతుడి కింద చూడగలగడం నేర్చుకోవాలి అని. తోటి వారికి సహాయం చేయాలి. అయితే నేనేదో నీకు సహాయం చేస్తున్నా తీసుకో అని చెప్పి అన్న పద్ధతిలో కాదు. ఎలా సహాయం చేయాలి? తోటివారికి భగవంతుడే వారిలో ఉన్నాడు, వారికి నేను ఈ సహాయం చేయడం ద్వారా వారిని నేను అర్చిస్తున్నాను అనే భావంతో మనిషి తోటి వారికి సహాయం చేయాలి. అలా చేసిన సేవ అదే నిజమైన శివార్చన. అంతేగాని ఏదో ఒక ఆ విగ్రహానికి పూజ చేసేసి ఇంతే ఇది బాగుంది అని చెప్పి అనుకుంటే కుదరదు. వి విగ్రహారాధనతో పాటుగా సేవ చేయడం అనేది కూడా ముఖ్యం. ఎందుకంటే ఏ విగ్రహంలో ఏ భగవంతుడినైతే చూస్తున్నామో అదే భగవంతుడు ఈ యొక్క మనిషిలో కూడా ఉన్నాడు, ఈ బాధపడుతున్న మనిషిలో కూడా ఉన్నాడు, అతనికి నేను సహాయం చేస్తాను అని చెప్పి అనుకోవాలి. అది నిజమైన ఆరాధన. vivekananda స్వామి చెప్పిన ఇటువంటి సందేశాలని మనం జాగ్రత్తగా ఆలోచించాలి. దానిలో పూర్తిగా పాజిటివ్ ఉద్దేశమే ఉంది, నెగిటివ్ ఉద్దేశం ఏమీ లేదు. vivekananda స్వామి ఇలాంటి సందేశాలను ఇచ్చినప్పుడు ఆయన దేన్ని కూడా చిన్నపుచ్చడం లేదు. ఒక స్థానంలో ఒక విషయం ఒక రకంగా ఉండాలి, ఒక స్థానంలో ఒక రకంగా ఉండాలి, అంతే. దాన్ని దీన్ని పోల్చనక్కర్లేదు. విగ్రహారాధనని సేవ చేయడాన్ని రెండు పోల్చడం కాదు, రెండూ గొప్ప విషయాలే. అయితే ఏంటంటే రెండూ చేయగలగాలి. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే భగవంతుడిని ఏమైనా గుడికి వెళ్ళానండి, నేను నమస్కారం చేశానండి, వచ్చానండి, చాలండి అని చెప్పి అనుకుంటే కుదరదు. అది చెప్తున్నారు, నీ తోటివాడు బాధలో ఉన్నప్పుడు వాడికి నువ్వు సహాయం చేయగలగాలి, అదే నిజమైన ఆరాధన. ఆ విధమైన ఆ విధంగా ప్రతిస్పందించే మనస్సు నీకు ఉండాలి, హృదయం నీకు ఉండాలి అని vivekananda స్వామి చెప్తున్నారు. దాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. vivekananda స్వామి చెప్పిన ఇంకొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.